ఒక సమూహాన్ని కానీ, సమాజాన్ని కానీ, దేశాన్ని కానీ నాశనం చేయాలంటే ఒక క్రమ పద్ధతి ప్రకారం దాని విద్యా వ్యవస్థను బలహీనపరచాలి, ప్రమాణాలు లేకుండా సృష్టించాలని మేధావి వర్గం చెబుతూ ఉంటుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం అమలు చేస్తున్నట్లున్నది. అంటే తమకి నిరంతరము లేబర్ సప్లై కావాలి కాబట్టి చదువు రాని వాళ్ళు, ఎందుకు పనికిరాని వాళ్ళు, శారీరక శ్రమ తప్ప మరేం శ్రమ చేయలేని వాళ్ళని తయారు చేయాలని భావిస్తున్నట్లుగా ఉంది. ఈ 10వ తరగతి పరీక్షల నిర్వహణ తతంగం చూస్తే ఈ విషయం చాలా స్పష్టమవుతుంది. 10వ తరగతి పరీక్షల మూల్యాంకనంలో చాలా గందరగోళం. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ విద్యారంగంలో దేశానికే రోల్ మోడల్గా ఉండేది. ఆంధ్రప్రదేశ్లో ఎంసెట్ పద్ధతిని చాలా విజయవంతంగా నిర్వహించింది. తర్వాత రెసిడెన్షియల్ స్కూల్ పద్ధతి నిర్వహించి గ్రామీణ ప్రాంతంలో ప్రతిభ ఉండేవారిని ముందుకు తీసుకువచ్చింది. అలాగే నవోదయ స్కూల్స్కి మోడల్, జాతీయ స్థాయిలో ఏర్పడిన నవోదయ స్కూల్స్కి మోడల్ ఆంధ్రప్రదేశ్లో పివి నరసింహారావు గారు, బ్రహ్మానంద రెడ్డి గారు పెట్టిన గురుకుల్ రెసిడెన్షియల్ పాఠశాలలే నవోదయ కాన్సెప్ట్కి ఆయన పివి నరసింహారావు గారు మానవ వనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టారు. ఇటువంటి ఆంధ్రప్రదేశ్ ఇంజనీరింగ్ విద్యలోనూ వైద్య విద్యలోనూ అత్యుత్తమ ప్రమాణాలు పాటించి అమెరికాకు అనేక మంది మేధావులను ఎగుమతి చేసిన ప్రతిష్ట ఉన్నది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ విద్యారంగంలోనూ వైద్య రంగంలోనూ చాలా పొటెన్షియల్ ఉంది. ఆ పొటెన్షియల్ని సర్వనాశనం చేయటానికి కూటమి ప్రభుత్వం, అంటే ప్రతివాడు చదువుకొని విదేశాలకు వెళ్ళిపోతే, ప్రతివాడు చదువుకొని పట్టణాలకు వెళ్ళిపోతే తమ పొలాల్లో పనిచేయడానికి జీతగాళ్ళు రారు, కూలీలు రారు అన్న ఆలోచనలు ఏమైనా ఉన్నదా? ఫ్యూడల్ అవుట్లుక్ తోటి ఇటువంటి ఆలోచన చేస్తున్నారా? ఇది ఆరోపణ, ఆలోచన, అవగాహన. ఇది తప్పవ్వాలని నేను కోరుకుంటున్నాను. 10వ తరగతి పరీక్షల మూల్యాంకనంలో గందరగోళం. వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తు తలకిందులు చేసేశారు కూటమి నాయకులు. దానికి విద్యామంత్రిగా ప్రస్తుతం మన లోకేష్ బాబు గారు ఉన్న విషయం తెలిసిందే. ఎన్నడూ లేని విధంగా రీవాల్యుయేషన్కి 60% మంది దరఖాస్తు, పాస్ అయిన విద్యార్థులను ఫెయిల్ చేస్తూ 10th board. Nara Lokesh ఒత్తిడితో తప్పులు తడకగా మార్కులని ఆరోపణలు కూడా వస్తున్నాయి. 66,363 మంది రీవాల్యుయేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. మీ ఎగ్జామినేషన్ సిస్టమ్ ఇంటెగ్రిటీకి లేకపోతే స్టాండర్డ్స్కి ఇది ఏమైనా ప్రతీక, ఇదేమన్నా సింబలా, ఇదేమైనా నమూనానా? లోకేష్ దీనికి సమాధానం చెప్పాలి. 60% మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడంలో కంగుతిన్న బోర్డు. ఇప్పటికే 11,000 మంది విద్యార్థులు పాస్ అయినట్లు ప్రకటించిన బోర్డు.
ఇంకా జరుగుతున్న రీవాల్యుయేషన్ ఘోర వైఫల్యంపై నోరు మెదపని విద్యాశాఖ మంత్రి లోకేష్, ప్రభుత్వ తీరుపై మండిపడుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు. అంటే ఎంత అధ్వాన్నంగా పరీక్షలు నిర్వహించారు, ఎంత అధ్వాన్నంగా పాలన నడుస్తున్నది అనేది ఇంతకంటే మరి ఉదాహరణ ఏముండదు. ఈ తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవటానికి జగన్మోహన్ రెడ్డి మీద ప్రతి క్షణము నిరంతరము విషం చెమ్మటమే పచ్చ మీడియా, పచ్చ పార్టీ నాయకులు ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు, ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నారని ప్రజలు గుర్తించారు. ఇక పనికిమాలిన ఈ వ్యూహాన్ని ఇంకా ఇంకా కొనసాగిస్తే ప్రజలకు వెగటు కలిగే ప్రమాదం ఉన్నది. ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అండ్ లోకేష్ బాబులు ఎంత తొందరగా గుర్తిస్తే అంత మంచిది. అసలు జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో సిబిఎస్ సిలబస్లో పరీక్ష రాసి ఉత్తీర్ణుడయ్యారు. మరి 10వ తరగతి పేపర్ ఎత్తుకుపోయాడు జగన్ అంటూ ప్రచారం చేస్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలో మనకు తెలియదు. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఎస్ఎస్సి బోర్డు నిర్వహించే 10వ తరగతి పరీక్ష పత్రాలు ఎత్తుకువచ్చి ఆయన ఏం చేసుకుంటాడు? మరి కంప్యూటర్ సెల్ ఫోన్ తెచ్చాను, హైటెక్ సీఎం అని చెప్పుకునే చంద్రబాబు 15 ఏళ్ళు సీఎంగా ఉండి నిజానికి దాన్ని ఎందుకు నిరూపించలేకపోయాడు? నేను అనుకోవడం లోకేష్ బాబు గారు లిటిల్ ఫ్లవర్ జూనియర్ కాలేజీలో చదువుకున్నట్టున్నారు. ఆ టైంలో ఆయన రస్టికేట్ చేసినట్లు కూడా నాకు ఎవరో చెప్పారు. అది is not confirmed, నాకు తెలియదు కాబట్టి నేను దాన్ని కన్ఫర్మ్గా చెప్పట్లేదు. ఖచ్చితంగా రస్టికేట్ అయినట్టుగా వార్తలు వచ్చాయి అప్పట్లో. ఈయన మరి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాడు. ఈయన స్టాన్ఫర్డ్ బ్రాండ్ ఏమైనా తీసుకొచ్చాడా ఆంధ్రప్రదేశ్ విద్యా విధానంలోకి? స్టాన్ఫర్డ్లోనే ఆయన సత్యం రామలింగరాజు ద్వారా డొనేషన్ అనండి, లేకపోతే చారిటీ అనండి, ఏదైనా చేయించుకుని ఒక సీటు సంపాదించుకున్నాడు. అక్కడ పరీక్ష పూర్తి చేశాడు. ఏదో వరల్డ్ బ్యాంక్లోనే అక్కడ పనిచేశానని చెప్పుకుంటారు. మరి ఏం పని చేశాడో, ఆయన ఏం నేర్చుకున్నాడో మనకు తెలియదు. తన అదుపులో ఉన్న విద్యాశాఖను పకడ్బందీగా నిర్వహించడంలో ఆయన సక్సెస్ అయ్యాడా అంటే ఖచ్చితంగా సక్సెస్ కాలేదనే చెప్పాలి. పేదలకు మనం ఇచ్చే నిజమైన ఆస్తి విద్య అని భావించిన గత ప్రభుత్వం విద్యా సంస్కరణల మీద 74,000 కోట్లు ఖర్చు పెట్టింది. అంటే దశల వారీగా పాఠశాలను అప్గ్రేడ్ చేసింది, పాఠశాలలో విద్యార్థులకు కంప్యూటర్స్ ఇచ్చింది, మంచి సమయంలో యూనిఫామ్స్ ఇచ్చింది, సమయంలో పుస్తకాలు సరఫరా చేసింది, సిలబస్ని అప్గ్రేడ్ చేసింది, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టింది. ఇవన్నీ చేస్తే లోకేష్ గారు తన ముద్ర, స్టాన్ఫర్డ్ ముద్ర ఏమైనా తీసుకొచ్చారా? ఉన్నదాన్ని డిస్టర్బ్ చేయటమేనా, లేకపోతే ఏమైనా సొంత ఇన్నోవేటివ్ కొత్త అభిప్రాయాలను, కొత్త ఆలోచనలను, కొత్త ప్రతిపాదనలను, కొత్త లక్ష్యాలను ఏమైనా నిర్ధారించుకున్నారా? అంటే ఉన్నదాన్ని ప్రతిదాన్ని డిస్టర్బ్ చేయటం అనే ఒక ట్రంప్ ఐడియాలజీ ఏమైనా ఉందా వెనక్కి అనేది కొంచెం జనానికి సందేహాలు వస్తున్నాయి.
17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలను గత ప్రభుత్వం తీసుకువస్తే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటు పరం చేయటానికి పావులు కదుపుతోంది. ఇక మనబడి నాడు నేడు కింద 44,000 బడులను ఆధునీకరణ, English medium, CBSE, IB, TOEFL శిక్షణ, IFP, smart టీవీలతో డిజిటల్ క్లాస్ రూమ్లో బోధన గత ప్రభుత్వం చేయించింది. అటువంటి విద్యా సంస్కరణలు తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్ విద్యారంగంలో తనకున్న మంచి పేరును ఇంకా కొనసాగిస్తుంది. దేశంలోని ఇతర రాష్ట్రాలకు నమూనాగా మారుతుందని అందరూ ఆశించారు. కానీ 2024 ఎన్నికల్లో వచ్చిన ఫలితం వల్ల మొత్తం అంతా తలకిందులైపోయింది. ఇప్పుడు ప్రజలు మరి ఏం ఆలోచన చేస్తున్నారు మనకు తెలియదు. ముఖ్యంగా అమ్మఒడి రాని తల్లిదండ్రులు ఏం ఆలోచన చేస్తున్నారు, ఇప్పుడు తల్లికి వందనం కోసం ఎదురు చూస్తున్నారా? ఇవన్నీ మనం ఇది మాట్లాడితే ఒక పక్షాన్ని భుజం మీద వేసుకున్నట్టు ఉంటుంది. ప్రజలకు అప్పటికే ఆలోచన వచ్చింది కాబట్టి వాళ్లకు దీని గురించి ప్రభుత్వం ఏం చెప్పక్కర్లేదు. ప్రభుత్వ బడిల్లో చదివే పిల్లలు ఐక్యరాజ్య సమితితో మాట్లాడారు గతంలో. ఇప్పుడు మరి ఈ విద్యాశాఖలో లోకేష్ బాబు స్టాన్ఫర్డ్ ముద్ర ఏం తీసుకొచ్చాడు? 10వ తరగతిలో సోషల్లో 23 మార్కులు వచ్చిన అమ్మాయికి రివాల్యుయేషన్ చేస్తే 96 మార్కులు వచ్చాయి. ఈ ఏడాది 10వ తరగతి పరీక్షా ఫలితాలు వెల్లడి తర్వాత 66,363 మంది పేపర్ల రీవెరిఫికేషన్కు దరఖాస్తు చేసుకోగా వీరిలో 11,000కు పైగా పేపర్లలో ఉత్తీర్ణులు మార్కులు మార్పు చెందినట్లు ఎస్ఎస్సి బోర్డే ప్రకటించింది. ఇదేమైనా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖకు ఏమైనా కీర్తి ప్రతిష్టలు తెచ్చేదా? కూటమి ప్రభుత్వానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చేదా? స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న లోకేష్ బాబుకి ఏమైనా కీర్తి ప్రతిష్టలు తెచ్చేదా? ఇటువంటి అంటే ఈయన ఈ విషయాల్లో రికార్డులు అధిగమిస్తున్నాడు. ఎంతమంది రివాల్యుయేషన్ నా హయాంలో కానీ చేసుకున్నారని చెప్పుకుంటాడేమో తెలియదు. దాన్ని అదే గొప్ప ఘనకార్యంగా పచ్చ మీడియా ప్రచారం చేస్తుందేమో మనకు తెలియదు. ఏది ఏమైనా ఇది చాలా విద్యారంగంలోని విషబీజాలు నాటడము, లోపభూయిష్టంగా పరీక్షలు నిర్వహించడము, అంటే ప్రభుత్వం మీద సమాజం మీద కౌమార దశలో ఉన్న వారికి గౌరవం తగ్గిపోతే విలువలు లేని ఒక వ్యవస్థ సృష్టించి వాళ్ళు నిబంధనలను గౌరవించక్కర్లేదు, పరీక్షలు కాపీ కొట్టాలి, మనం ఎంత బాగా రాసినా వాల్యుయేషన్ సరిగ్గా చేయరు. అంటే అధ్యాపకుల మీద గౌరవం ఉండదు, ప్రభుత్వం మీద గౌరవం ఉండదు, వ్యవస్థ మీద గౌరవం ఉండదు. అటువంటప్పుడు ఎటువంటి సమాజం ఏర్పడుతుందో లోకేష్ బాబు గారు జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలన్నా, ఈ దేశాన్ని అభివృద్ధి చెందకుండా నాశనం చేయాలన్నా ఇది ఇప్పుడు మనం అనుసరిస్తున్న కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న మార్గము, రహదారి. ఇది ప్రజలు గుర్తిస్తారని ఆశిస్తాను.